హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను ఇప్పుడు చెప్పబోయే సినిమా వచ్చేసి డాక్టర్ చక్రవర్తి అండి. సినిమా చాలా బాగుంటుంది. ఈ స్టోరీ మొత్తం కూడా ఒక రెండు కుటుంబాల మధ్య, అలాగే ఇద్దరు స్నేహితుల మధ్య జరిగే స్టోరీ అంటే చాలా బాగుంటుంది. అలాగే అన్న చెల్లెల అనుబంధం అంటే ఏంటి, అలాగే ఆప్యాయతలు, అనుమానాలు, అన్ని సీన్స్ కూడా చాలా బాగుంటాయండి. మనం ఒక కుటుంబంతో కలిసి ఉన్నా సరే, అలాగే ఒక స్నేహంగా ఉన్నా సరే, మనం ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలన్నట్టు చూపిస్తారండి సినిమాలో. అలా మనము అతి చనువుగా ఉండడం వల్ల కూడా వచ్చే సమస్యలు ఏంటి, అపార్థాలు ఏంటి అనేది కూడా చక్కగా చూపించారు. ఈ సినిమా మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడదగ్గ సినిమా. ఈ సినిమాలో నాగేశ్వరరావు గారు, అలాగే జగ్గయ్య గారు, సావిత్రి గారు, షావుకారు జానకి గారు, కృష్ణకుమారి గారు, అలాగే గీతాంజలి గారు చేశారు. చాలా బాగుంటుందండి ఈ సినిమా వచ్చేసి. నాగేశ్వరరావు గారు అయితే చాలా బాగా చేశారండి. ఆయన ఎక్కువగా ఇందులో బాధపడుతూ ఉంటారనమాట. ఎక్కువ అవమానాలు ఆయనకి, అతి మంచితనంగా ఉంటారనమాట. ఆయనకే ఎక్కువగా అవమానాలు అవ్వడం, ఎప్పుడు ఆయన ఒంటరిగా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు ఈ సినిమాలో. చాలా బాగుంటుందండి ఈ సినిమా వచ్చేసి. ఇందులో ఇంకా పద్మనాభం గారు, అలాగే చలం గారు, అలాగే జయంతి గారు, సూర్యకాంతం గారు కామెడీ చాలా బాగుంటుందండి ఇందులో. తను వచ్చేసి నాగేశ్వరరావు గారి ఇంట్లో వంట మనిషిగా చేస్తారనమాట సూర్యకాంతమ్మ గారు. అక్కడ ఇంకా షావుకారు జానకి గారికి అనుమానాలు ఉంటే ఇంకా ఎక్కువగా అనుమానం పెట్టడము, గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టడం, అలా గొడవలు పెట్టేసి తన అవసరాలు అయితే తీర్చుకుంటూ ఉంటుందన్నమాట. వాళ్ళు చాలా బాగుంటుందండి. అలాగే జయంతి గారు, పద్మనాభం గారు ప్రేమించుకుంటారనమాట. సూర్యకాంతమ్మ గారి కూతురుగానే జయంతి చేశారు. వాళ్ళందరి మధ్య జరిగే సన్నివేశాలు కూడా చాలా ఫన్నీగా ఉంటాయండి. అసలు వాళ్ళ కామెడీ అయితే మామూలుగా ఉండదు ఈ సినిమాలో, చాలా బాగుంటుంది. ఇందులో చలం గారు హాస్పిటల్ నర్సుగా చేస్తారు, జయంతి గారు కూడా చేస్తారు నర్సుగా. అక్కడ జరిగే సన్నివేశాలు కూడా చాలా ఫన్నీగా చాలా బాగుంటాయండి. సినిమా అంతా కూడా స్టోరీ చాలా బాగుంది, మంచి మెసేజ్ ఉంటుందండి ఈ సినిమాలో కూడా. గుమ్మడి గారు చేశారు, సావిత్రి వాళ్ళ అన్న అలాగా చేశారనమాట. చాలా బాగుంటుందండి ఈ సినిమా. నేను ఇప్పటికే చాలాసార్లు అయితే చూశాను ఇది. ఈ మధ్యలో అయితే అసలు టీవీలో అసలు వేయట్లేదండి ఈ సినిమా. చాలా బాగుంటుందండి, ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి. డాక్టర్ చక్రవర్తి సినిమా పేరు. చెల్లెలి ఆశయాలు నెరవేర్చే ఒక అన్నగా ఇందులో నాగేశ్వరరావు గారు చాలా బాగా చేశారండి. అనుకోకుండా చెల్లెలు జబ్బున పడి చనిపోవడము, తన పేరు మీద హాస్పిటల్ పెట్టడము, ప్రతి వాళ్ళలో కూడా తన చెల్లెల్ని గుర్తు చేసుకుంటూ ఉండడము చాలా బాగుంటుందండి ఈ సినిమా వచ్చేసి. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇందులో గీతాంజలి గారు కూడా చాలా బాగా చేశారండి. కొద్దిసేపు ఉన్న సినిమాలో చాలా బాగా చేశారు.
నాకు ఇందులో కామెడీ అయితే మాత్రం ఇంకా వేరే లెవెల్ అండి, అంత బాగుంటుంది అనమాట. చాలా నవ్వు వస్తుంది కామెడీ అయితే. ఇందులో పద్మనాభం గారు చలం ఇంటికి వెళ్ళి వంట చేస్తారనమాట. అప్పుడు సూర్యకాంతంని పిలుస్తారు వంట చేసి. ఆ వంట గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటుంటారనమాట, ఇలా చేయాలి అలా చేయాలని. ఆ సీన్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ప్రతి సాంగ్ చాలా బాగుంటాయండి. పాటలు మంచి అర్థాన్ని ఇచ్చేలాగా ఉంటాయండి. ఈ సాంగ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇందులో నాగేశ్వరరావు గారు ఒక పాట వస్తుందండి, అంటే లాస్ట్లో ఉంటుంది ఆ పాట, ఎవరో జ్వాలను రగిలించారనే ఆ పాట మాత్రం చాలా బాగుంటుందండి. తన చెల్లెలకి ఇచ్చిన మాట కోసం ప్రేమించిన అమ్మాయిని కూడా వదిలేసి తను చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకొని తన జీవితాన్నే త్యాగం చేస్తారు. అయినా సరే ఆ భార్య అర్థం చేసుకోకుండా అడుగడుగునా అవమానిస్తూ ఉంటుందన్నమాట. ఈ సినిమా అంతా కూడా చాలా బాగుంటుందండి. తనకంటే ఎవరు ఎక్కువగా ఉండొద్దు, తన ముందు ఎవరిని పొగడొద్దు అనే ఒక అహంకారంగా ఉంటారనమాట. ఇందులో డాక్టర్ గారి భార్యగా షావుకారు జానకి గారు చక్కగా చేశారండి. డాక్టర్ గారు ఎక్కువగా సావిత్రి గారిని పొగుడుతూ ఉండడము షావుకారు జానకి గారికి నచ్చేది కాదనమాట. ఎలాగైనా సరే గొడవలు పెట్టాలి అట్లా అని చెప్పేసి భర్తకి లెటర్ రాయడము, ఆ లెటర్ తీసుకొని అతను ఇంటికి వచ్చి ఇంకా సావిత్రి గారిని అవమానించడము, డాక్టర్ గారి భార్య చేసిన కుట్రకి సావిత్రి గారు అయితే బలైపోతారండి. లాస్ట్ వరకు కూడా తను ఎంతో మనోవేదన అనుభవిస్తూ మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటారనమాట. నేనే తప్పు చేయలేదు, నేను ఒక అన్నగా భావించాను అది ఇదని చెప్తారు. అయినా సరే జగ్గయ్య గారు అస్సలు నమ్మరనమాట. పుట్టింటికి పంపించేసేయడం, అక్కడ కూడా తను ఎంతో బాధపడుతూ ఉంటుంది. తర్వాత గుమ్మడి గారు అసలు ఏం జరిగింది ఏంటని తెలుసుకుంటారు. ఆ తర్వాత వచ్చి మళ్ళీ బావగారిని మందలించడం, ఆయన అప్పటికే తాగుడుకు బానిస అయిపోయి ఉంటారు. ఆ తర్వాత నాగేశ్వరరావు గారికి అసలు నిజమైతే తెలుస్తుందండి, ఎందుకు ఇలా ఆయన తాగుడుకు బానిస అయిపోయారని చెప్పి ఆ తర్వాత తెలుస్తుంది. ఆయన ఎంతగా చెప్పినా సరే జగ్గయ్య గారు అయితే అసలు వినే పరిస్థితుల్లో ఉండరు. తను అనుమానిస్తూనే ఉంటారనమాట లాస్ట్ వరకు కూడా. నాగేశ్వరరావు గారు చెప్తారనమాట, తను నా తోబుట్టులాగా నువ్వు ఇట్లా అనుమానించడం కరెక్ట్ కాదు అని అని చెప్తారు. అయినా సరే జగ్గయ్య గారు అస్సలు వినిపించుకోరు. తర్వాత అసలు నిజమేంటనేది తెలుసుకుంటారండి. తర్వాత ఏం జరిగిందనేది ఈ సినిమా చూస్తే మీకు తెలుస్తుందండి. తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ సినిమా అయితే చూడండి. చాలామందికి తెలిసే ఉండొచ్చు డాక్టర్ చక్రవర్తి అనే సినిమా. మీరు మిస్ అయ్యి ఉంటే కనుక తప్పకుండా చూడండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.